తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా బుర్రా వెంకటేష్ నియమితులయ్యారు. ప్రస్తుత చైర్మన్ మహేందర్ రెడ్డి పదవీకాలం డిసెంబర్ 3తో ముగియనుంది. దాంతో కొత్త చైర్మన్ కోసం ప్రభుత్వం బుర్రా వెంకటేష్ పేరును సిఫార్సు చేసింది. ఆ ఫైల్పై గవర్నర్ జిష్ణుదేవ్ సంతకం చేశారు. డిసెంబర్ 2న బుర్రా వెంకటేశం బాధ్యతలు స్వీకరించనున్నారు. ఐఏఎస్గా ఇంకా బుర్రా వెంకటేశంకు 4 ఏళ్ల సర్వీసుంది. 2030 వరకు చైర్మన్గా ఉంటారు వెంకటేశం. ప్రస్తుతం ఆయన విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా కొనసాగుతున్నారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా బుర్రా వెంకటేశం నియమితులయ్యారు. ప్రస్తుత చైర్మన్ మహేందర్ రెడ్డి పదవీకాలం డిసెంబర్ 3తో ముగియనుంది. దాంతో కొత్త చైర్మన్ కోసం ప్రభుత్వం బుర్రా వెంకటేశం పేరును సిఫార్సు చేసింది. ఆ ఫైల్పై గవర్నర్ జిష్ణుదేవ్ సంతకం చేశారు. డిసెంబర్ 2న బుర్రా వెంకటేశం బాధ్యతలు స్వీకరించనున్నారు. ఐఏఎస్గా ఇంకా బుర్రా వెంకటేశంకు 4 ఏళ్ల సర్వీసుంది. 2030 వరకు చైర్మన్గా ఉంటారు వెంకటేశం. ప్రస్తుతం ఆయన విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా కొనసాగుతున్నారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా బుర్రా వెంకటేశం నియమితులయ్యారు. ప్రస్తుత చైర్మన్ మహేందర్ రెడ్డి పదవీకాలం డిసెంబర్ 3తో ముగియనుంది. దాంతో కొత్త చైర్మన్ కోసం ప్రభుత్వం బుర్రా వెంకటేశం పేరును సిఫార్సు చేసింది. ఆ ఫైల్పై గవర్నర్ జిష్ణుదేవ్ సంతకం చేశారు. డిసెంబర్ 2న బుర్రా వెంకటేశం బాధ్యతలు స్వీకరించనున్నారు.
తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా బుర్రా వెంకటేశం నియమితులయ్యారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి మహేష్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Mahesh,
Telangana public service commission chairman గా బుర్రా వెంకటేశంని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. దీనికి సంబంధించినటువంటి ఫైల్ పైన కొద్దిసేపటి క్రితమే గవర్నర్ సంతకం కూడా అయింది. ప్రస్తుతం బుర్రా వెంకటేశం ఐఏఎస్ అధికారిగా కొనసాగుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా, అదేవిధంగా గవర్నర్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఆయన కొనసాగుతున్నటువంటి నేపథ్యం. ఇంకా 4 సంవత్సరాల సర్వీస్ ఆయనకు ఉంది. అంటే 2028 వరకు కూడా ఆయన ఐఏఎస్ గా కొనసాగేటువంటి అవకాశం ఉంది. అయితే రీసెంట్ గా తెలంగాణ ప్రభుత్వం కొత్త టీజీపీఎస్సీ చైర్మన్ కోసం ఒక నోటిఫికేషన్ కూడా వేయడం జరిగింది. ఈ నెల 12వ తేదీన నోటిఫికేషన్ వేసింది. దరఖాస్తులు కూడా స్వీకరించింది. అయితే కొత్తగా టీజీపీఎస్సీ చైర్మన్ గా ఎవరైతే కావాలని అనుకుంటారో అర్హులైన వాళ్ళని దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ఆ దరఖాస్తు గడువు కూడా ఈ నెల 20తో ముగిసింది. అయితే బుర్రా వెంకటేశం కూడా టీజీపీఎస్సీ చైర్మన్ కొరకి దరఖాస్తు చేసుకున్నట్టుగా చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం అప్లికేషన్ స్క్రూటినీ చేసిన తర్వాత బుర్రా వెంకటేశం పేరుని గవర్నర్ పంపించడం జరిగింది. గవర్నర్ ఈ రోజు ఆమోదించినటువంటి నేపథ్యం. ఏదైతే ప్రస్తుతం టీజీపీఎస్సీ చైర్మన్ గా కొనసాగుతున్నటువంటి మహేందర్ రెడ్డి పదవీ కాలం వచ్చే నెల అంటే డిసెంబర్ 2వ తేదీతో ముగియనుంది. ఆయన 62 సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో ఆయన పదవీ కాలం డిసెంబర్ 2న ముగుస్తుంది. ఈ నేపథ్యంలో కొత్త చైర్మన్ ఎంపిక కొరకు నోటిఫికేషన్ విడుదల చేయడం, దానికి సంబంధించిన దరఖాస్తు స్వీకరించడం, ప్రాసెసింగ్ చేయడం అంతా పూర్తయిన తర్వాత ఈ రోజు బుర్రా వెంకటేశంని నెక్స్ట్ టీజీపీఎస్సీ చైర్మన్ గా నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు గవర్నర్ కు ఫైల్ పంపించడం జరిగింది. ఫైల్ పైన గవర్నర్ సంతకం చేసినటువంటి నేపథ్యం December 2వ తేదీ సాయంత్రం బుర్రా వెంకటేశం టీజీపీఎస్సీ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించనున్నారు.
okay, thank you Mahesh.